Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. దిత్వా తుఫాను ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. దిత్వా తుఫాను ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ మరియు తెలంగాణకు భారీ వర్ష సూచన అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ముఖ్యంగా నైరుతి బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్న ఉత్తర శ్రీలంక మీదుగా దిత్వా తుఫాను అయితే కొనసాగుతోంది. ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా అలాగే పుదుచ్చేరి దగ్గరగా వచ్చే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీని ప్రభావంతో తీర ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక దిత్వా తుఫాను ప్రభావంతో ఏపీలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని రెడ్ అలర్ట్ ఇచ్చింది. తిరుపతి, ప్రకాశం, కడప, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చింది. అలాగే నంద్యాల, గుంటూరు, కర్నూలు, బాపట్ల, పల్నాడు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక దీంతో పాటు తూర్పుగోదావరి, ఎన్టీఆర్, కోనసీమ, కృష్ణా, కాకినాడ, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఈ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. తెలంగాణలోని ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, నగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ జారీ చేశారు.